దాన్ని కొంచెం ఇటు అటు ఇటు వేసుకోండి.
జై తెలంగాణ. కవితక్క నాయకత్వం, కవితక్క నాయకత్వం. జై తెలంగాణ, జై కేసీఆర్.
జై కేటీఆర్, జై కేటీఆర్, జై కవితక్క, జై తెలంగాణ.
జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కవితక్క గారి నాయకత్వం. రా, రా.
ఒకసారి అందరు రారు, ఒకసారి ఫోటో ఫోటో దిందాం లాస్ట్.
అందరు రారే, కిందికి రారే, ఫోటో తీపోదు రారే.
ఫోటో దిందారు, ఫోటో
ఫోటో దిగుదాం. జై తెలంగాణను, జై తెలంగాణ.
జై తెలంగాణ,
రంజిత్ కొద్ది ఇటు ఉండు.
జై తెలంగాణ.
జై తెలంగాణ.
ఇట్లా ఇట్లా ఇట్లా.
కాకా పెట్టినప్పుడు సూరమ్మ ఈ ఆసన వత్తలేదని ఆక్సలా ఉంటా. ఇంకా మీరు దా. పోసు.
మనోజ్ వీడియో తీసుకో అందరు.
ఇప్పుడు వానికి జై తెలంగాణ, జై తెలంగాణ.
పోసిరా మీరు? హరీష్ రాండి, అందరు పోయారు, అందరు పోయాలి.
అన్నీ పాలన అన్నీ పోయి పోయి
పాలు బాగున్నాయి.
పోయి.
బాగున్నాయని అది. రామకృష్ణ పోసినాను. తెలంగాణ, జై తెలంగాణ.
అడగొద్దారి.
రాని రాని పాలు పోసుకోదు రాని.
తెలంగాణ కవితక్క నాయకత్వం, కవితక్క నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కవితక్క నాయకత్వం.
ఆ పచ్చకు నీళ్ళు పెట్టినావు, అంత నీరు ఆనిందో మెంతి వేయింది దా. అయ్యా కొంచెం మడగైంది.
ఆ, ఏ.
మొన్న నిజామాబాద్లో జాతీయ పసుపు బోర్డు ఏర్పాటు చేస్తున్నామని చెప్పేసి ప్రకటన రావడం నిజంగా కూడా మా పసుపు రైతుల పక్షాన చాలా సంతోషకరమైనటువంటి విషయం. మరి అందరికీ కూడా పసుపు రైతుల పక్షాన మేము కేంద్ర ప్రభుత్వానికి అదేవిధంగా కల్ కవితక్క గారికి ముందుగా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. ఇది అనేక దశాబ్దాలుగా నిజామాబాద్లో, నిజామాబాద్ పార్లమెంట్ సెగ్మెంట్లో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల్లో ఉన్న పసుపు రైతుల యొక్క కల పసుపు బోర్డు ఏర్పాటు చేయాలని చెప్పేసి చాలా ఉద్యమాలు చేసారు పసుపు రైతులు. అక్కడ ఉన్నటువంటి విషయాన్ని మరి అప్పుడు మా నాయకురాలు కవితక్క గారి దృష్టికి, అక్కడ ఉన్న పసుపు రైతులు వారి దృష్టికి తీసుకురావడంతో మరి పసుపుకు గిట్టుబాటు ధర, అదేవిధంగా అంతర్జాతీయ మార్కెట్లో డిమాండ్ రావాలని చెప్పేసి వాళ్ళు ఏదైతే కవితక్క గారికి ఆ విషయాన్ని దృష్టికి తీసుకెళ్లడంతో వెంటనే వెను వెంటనే కూడా వారు మరి ప్రధానమంత్రి మోడీ గారి దృష్టికి, అప్పుడు ఎంపీగా ఉన్న కవితక్క గారు మరి మోడీ గారి దృష్టికి అందరినీ రైతులను, ఇక్కడ మా జగిత్యాల నియోజకవర్గంలో ఉన్నటువంటి రైతులను కూడా ఢిల్లీకి తీసుకెళ్ళి మరి ఇక్కడ పసుపు విస్తీర్ణం ఎంత పండుతుంది, పసుపు రైతుల గోస ఏందని చెప్పేసి అక్కడ వాళ్ళ దగ్గరికి తీసుకెళ్ళి కూడా మరి అనేక నివేదికలు ఇప్పి ఇప్పించడం జరిగింది. అది కాకుండా ఎక్కడెక్కడ ఏ రాష్ట్రాలలో అయితే పసుపు పండుతుందో ఆ రాష్ట్ర ముఖ్యమంత్రులను కూడా మా శాసనసభ్యులతోటి కలిసి మరి కవితక్క గారు కలిసి మరి ఈ పసుపుకు గిట్టుబాటు ధరకు మీరు అందరూ కూడా సహకరించాలి, నిజామాబాద్లో పసుపు బోర్డు ఏర్పాటు చేయడానికి మీ అందరి సహకారం కావాలని చెప్పేసి అందరి ముఖ్యమంత్రులను కూడా కూడగట్టుకోవడం జరిగింది. అంటే ఆనాటి నుండి మరి ఇప్పటి ఇప్పుడు కళ సాకారం అయిందనంటే కవితక్క గారి కృషి ముమ్మాటికి కూడా ఇది కవితక్క గారి కృషి ఫలితంగానే జరిగింది. ఎందుకంటే మీరు మీడియాలో చూసినట్టయితే పార్లమెంట్లో పసుపు బోర్డు కావాలి మన నిజామాబాద్లో అని చెప్పేసి గలమెత్తిన నాయకురాలు, గొంతెత్తి పసుపు రైతుల పక్షాన మాట్లాడిన నాయకురాలు కవితక్కనే. కానీ ఇవాళ ఏం జరిగిందనంటే దీన్ని కొంచెం కేంద్రం రాజకీయ కోణంలో ఆలోచించి మరి వాళ్ళ అభ్యర్థి అయినటువంటి వారు బాండ్ పేపర్ రాసిస్తే దాన్ని సున్నితంగా విషయం సున్నితం అయిపోయి మరి ఓట్లు మరి అటు తిప్పుకోవడం జరిగింది. అనేక రాజకీయ కుట్రలు జరిగినాయి. కానీ ఇక్కడ మాత్రం పసుపు బోర్డు ఇలా సాధించుకున్నామనంటే ఇది కేవలం కవితక్క ద్వారానే. ఏనాడు బీజేపీ వాళ్ళు చూసినట్టయితే ఎక్కడ కూడా మరి పార్లమెంట్లో గొంతెత్తిన సంఘటనలు ఎక్కడ చూడలే. మరి కష్టం, కృషి ఫలితం ఇలా కవిత గారిదైతే ఫలితం ఒకరు అనుభవించినట్టుగా ఏదైనా కూడా పసుపు రైతులకు విజయం సాధించిందనే విధంగా మేము ఇలా సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నాం. పసుపు ఇక్కడ ఎక్కువ కూడా పండిస్తూ ఉంటారు విస్తీర్ణం జగిత్యాల్లో, వెల్దుర్తి, లక్ష్మీపూర్ ప్రాంతాల్లో. కాబట్టి వాళ్ళ యొక్క కష్టం ఇవాళ ఫలించిన వేళ ఇది కవితక్క గారి కృషి అని చెప్పేసి వారి మాటల్లో విన్నాం. మరి ఇవాళ బోర్డు ఏర్పాటు చేయడమే కాకుండా మరి అంతర్జాతీయంగా ఈ పసుపు బోర్డుకు మన నిజామాబాద్ పార్లమెంట్లో పండించిన పసుపుకు జిఐ ట్యాగ్ను కూడా మరి ఇప్పించగలిగితే దీనికి అంతర్జాతీయంగా మరి రైతులు కూడా ఎక్కువగా కష్టపడుతూ ఉంటారు. తల్లిదండ్రులు ఏమో కష్టపడతారు, వాళ్ళ పిల్లలను చదివిస్తారు, ఎక్కడో కంపెనీలో పనిచేస్తారు. అట్లా కాకుండా తల్లిదండ్రులు కష్టపడితే పిల్లలు దీన్ని మార్కెటింగ్ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది జిఐ ట్యాగ్ కల్పిస్తే. కాబట్టి దీన్ని మా పసుపు రైతులందరి పక్షాన కూడా మేమందరం డిమాండ్ చేస్తూ ఉన్నాం, కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. జిఐ ట్యాగ్ను ఇప్పించిన ఇప్పించగలిగితే ఇంకా కూడా ఈ యొక్క పసుపు రైతుల యొక్క కష్టం ఇంకా కూడా మరి ఫలించినట్లయితుందని చెప్పేసి తెలియజేస్తూ మా నాయకురాలు కవితక్క గారికి మా పసుపు రైతులందరి పక్షాన మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు, పాదాభివందనాలు తెలియజేస్తా ఉన్నాం.